శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. మనం ధనత్రయోదశి రోజు చేసేటువంటి పూజా విధానం గురించి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఈరోజు ధనత్రయోదశి ధనవంతరి యొక్క ఆగమనం జరిగిన రోజు, ధన్వంతరి యొక్క జయంతి. ఈయన మన జిలిక అది మందర పర్వతాన్ని జిలికినప్పుడు ఆ యొక్క దాంట్లో నుంచి ఉద్భవించినటువంటి వాడు ధన్వంతరి భగవానుడు. సాక్షాత్ శ్రీమన్న శ్రీమన్నారాయణ యొక్క స్వరూపమైనటువంటి వాడు ఈయన. దీన్ని జరుపుకుంటూ జయంతి జరుపుకుంటూ మరియు ధనతేరాస్ అంటాం కదా, ఈరోజు సాయంత్రం తప్పకుండా ప్రతి ఇంట్లో యమదీపం అనేటువంటి దాన్ని వెలిగిస్తారు. ఇక యమదీపం ఎందుకు వెలిగిస్తారు, ఏంటి దీని ప్రాముఖ్యత ఏంటి అనేటువంటి విషయాల్లోకి మనం ప్రవేశించినట్లయితే, పూర్వకాలంలో ఒక రాజుకి ఒక కుమారుడు కలిగాడు. ఆ రాజు ఆ బిడ్డ పుట్టినప్పుడు చూస్తారు కదా, అతనికి ఫలానా త్రయోదశి నాడు ఇలా మృత్యు ఉంది అని చెప్పి చెప్తారు. సరే, అతను పెరిగి పెద్దవాడవుతూ వస్తున్నాడు, అలా జరుగుతూ ఉంది. అతనికి ఉన్న గండం ప్రకారం ఆశించి కుటుంబ సభ్యులు వివాహ ప్రయత్నాలు కూడా చేయరు. అతన్ని ఆ రాజకుమారుణ్ణి ఒకరోజు ఒక యువరాణి చూస్తుంది. అతని పట్ల ప్రేమ వాత్సల్యంతో అతనితో ప్రేమలో పడి అతన్ని వివాహం చేసుకోవాలని భావిస్తుంది. ఇరు రాజులు సంప్రదింపులు జరిపిన తర్వాత ఒప్పుకోరనమాట. ఈ విషయాన్ని విని అతను ఎందుకమ్మా ఇప్పుడు చనిపోతాడు కొద్ది రోజులు, నాలుగు వివాహ నీ వివాహం జరిగిన నాలుగో రోజుకి అతను చనిపోతాడు, వద్దు అని చెప్పి చెప్తారనమాట. అయినా ఆమె వినదు. ఎలాగైనా నా భర్తను నేను బ్రతికించుకోగలను అనేటువంటి విశ్వాసంతో ఆమె ఆ యొక్క కార్యక్రమం అతన్ని వివాహం చేసుకునేందుకు ముందుకు వస్తుంది. సరే, కుటుంబ సభ్యులు కూడా మరి ఏమీ చేయలేము అని ఏమీ చేయలేక ఆమెను అతనికిచ్చి వివాహం చేస్తారు. సరే, అలా వివాహం జరిగిన నాలుగో రోజు ఈ యొక్క బహుళ త్రయోదశి వస్తుంది. ఆ త్రయోదశి నాడు యముడు అతన్ని సంహరించాలని ఆయన ఇంటికి పాము రూపంలో వెళ్ళాడు. ఈ వెళ్ళేటప్పటికి ఈ యొక్క ఈమె ఏం చేస్తుంది, ఆ సమయంలో చక్కగా దీపాలన్నింటినీ అలంకరించి మన మహా యువరాణి కదా, చక్కగా ఇంకా రాజవంశస్థులు అయిపోవడం వల్ల దీపాలను ఎక్కడ చూసినా అంతా చక్కగా దీపాలను వెలిగించి మణిమాణిక్యాల కాంతులతో చక్కగా ఆ సుందర భవనాలన్నింటినీ సుందరంగా అతి సుందరంగా అలంకరించి చక్కగా నాట్యాలు ఇది చేస్తూ తను ఆ యొక్క లక్ష్మీదేవి యొక్క పూజలో నిమగ్నమై లక్ష్మీదేవిని స్తుతిస్తూ చక్కటి సంగీతాలను ఆలపించుకుంటూ అలా చక్కగా ముందుకు వెళ్తూ ఉందట. ఇవన్నీ చూశాడు. చూసే ఎటు ఎటు చూసినా నగరం వైపు చూస్తే కళ్ళు చెదిరిపోయేటువంటి సౌందర్యము, ఆ అలంకరణలు అవి అన్నీ చూస్తూ ఆ యముడు ఆ సమయం ఏదైతే ఉందో దానిని, అతని మృత్యు ఘడియలకంటూ సమయం ఉంటుంది కదా, ఆ సమయాన్ని మర్చిపోయాడట. ఆ మర్చిపోయిన తర్వాత ఇంక తర్వాత తిరిగి ఏమి చేయలేక రాజు వెళ్ళిపోయాడు. అందుకని ఎవరి ఇంట్లో అయితే ఉన్నటువంటి సమస్త అరిష్టాలు తీరాలనుకుంటారో, అలా మనకున్నటువంటి అపమృత్యు దోషాలు తొలగాలి అని ఆశిస్తుంటామో వారందరూ తప్పకుండా యమదీపాన్ని వెలిగించాలి. యముడు దక్షిణ దిక్కుకు అధిపతి కాబట్టి దక్షిణ ముఖం వైపు వెలిగిస్తూ దీపాన్ని వెలిగించినట్లయితే మనకున్నటువంటి భయాలు అన్నీ తొలగిపోతాయి చక్కగా. ఇంకా లక్ష్మీదేవి యొక్క స్తుతితో, దీపం అంటేనే లక్ష్మీ స్వరూపం, మరి అటువంటి దీపాన్ని అంగరంగ వైభవంగా వెలిగిస్తూ ఆ తల్లి తన భర్త యొక్క అపమృత్యును తొలగించుకొని దిండు జీవితంతో ఆయుష్తో సుఖ సంతోషాలతో వారిద్దరూ జీవించారని మన యొక్క శాస్త్రం చెప్తూ ఉంది. ఇది అనాదిగా వస్తూ ఉంది. ధనత్రయోదశి నుంచి దీప నరక చతుర్దశి, దీపావళి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రాముఖ్యతగా మనం చక్కటి పర్వదినాలు నిర్వహిస్తుంటూ వస్తున్నాం. కాబట్టి సాధ్యమైనంత వరకు చక్కగా అందరం యమదీపాన్ని వెలిగించుకుందాం. ఇంటి బయటైనా వెలిగించుకోవచ్చు, లేదా మన పూజా మందిరంలో చక్కగా ప్రమిదలు ఉంచుకొని ఆ యొక్క లక్ష్మీదేవిని స్తుతిస్తూ ఆ యొక్క బంగారు కాంతుల మధ్యన అమ్మని ఆరాధించుకుంటూ ఆ యమదీపాన్ని చూసుకొని యమగాయత్రిని చదువుకున్నట్లయితే చక్కగా మనకున్న అపవృత్తి దోషాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. చక్కగా ఆచరిద్దాం. ఆ యొక్క యముని యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై సాయిరామ్.